Welcome to TG24TV. నేను మీ దివ్య. కే సముద్రం మండలం విలేజ్ కే సముద్రం గ్రామంలో నాబార్డ్ నిధులు 42 లక్షల భారీ వ్యయంతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ బ్యాంక్ గోధుమను డీసీసీబీ అధ్యక్షులు మార్నేని రవీందర్తో కలిసి మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ ప్రారంభించారు.
ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. రైతులకు ఆర్థికంగా బలపరచడం కోసమే ఈ సహకార సంఘం బ్యాంకు తోడ్పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తాం. సహకార సంఘం బ్యాంకులకు కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తూ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషితో నేడు సహకార సంఘాలు రైతులకు అండగా నిలవనున్నాయని అన్నారు. సహకార సంఘాలు వాణిజ్యపరంగా అభివృద్ధి చేస్తూ తెలంగాణ రాష్ట్రం దేశంలో ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మర్రి రంగారావు, దీకొండ వెంకన్న, అమ్మడు మహేందర్ రెడ్డి, యనుముల ప్రభాకర్, సట్ల వెంకన్న, అల్లం నాగేశ్వరరావు, గంటా సంజీవరెడ్డి, దాసరు నాయక్, వెంకటరెడ్డి, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడు, పూర్తి ఎలా సార్, ఇటు చూడండి sir. Okay sir, thank you sir.
Sir, ఈ కేసముద్రం సింగిల్ విండో చాలా పెద్దది, పెద్ద గ్రామాలు ఈ పరిధి కిందనే ఉన్నాయి. కాకపోతే మా అదృష్టమో దురదృష్టమో కానీ ఈ బ్యాంక్ డెవలప్మెంట్ విషయంలో కొంచెం వెనుకంజలో ఉన్నది. మరి నాబార్డు 2-3 సార్లు మరి ఇవన్నీ శాంక్షన్ అయిన తర్వాత కూడా మరి క్యాన్సిల్ అయ్యి స్థలం విషయంలో కొన్ని ఉండి 3 సార్లు క్యాన్సిల్ అయినా కూడా రంగారావు గారు మరి మార్నేని రవీంద్ర గారు పెద్దలు మళ్ళా శాంక్షన్ చేసి మరి నిధులను మంజూరు చేయడం వల్ల నాబార్డు నిధులతోని మా సంఘం మరి గోదామును ఆఫీసును నిర్మాణం చేసుకోవడం, అది కూడా మా కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణం చేసుకోవడం మా అందరి యొక్క మరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇంకా కొంచెం ఇలా డెవలప్మెంట్ ఉన్నది సార్. ఏమైనా నిధులు ఉన్నా కూడా డీసీబీ నుంచి సహకరించాలని పెద్దలను ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాను. అదేవిధంగా మా శాసనసభ్యులు రంగన్న అన్నట్టు నిజంగా కూడా మా శాసనసభ్యులు పార్టీలకు అతీతంగానే ఏ వేదిక మీదనైనా కూడా పార్టీలకు అతీతంగానే పనిచేస్తామని వారు చెప్తా ఉన్నారు. అదే విధంగా కూడా నడుస్తా ఉన్నారు. మీరు అన్నట్టు కూడా గతంలో కాకుండా కేసముద్రం మండల విషయంలో అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి సార్ ఎమ్మెల్యే గారి యొక్క మార్పు ఉండే విధంగా అభివృద్ధి చేస్తారని మేము విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మరి గెలవక ముందు కూడా సారు మరి ఇక్కడ ఉన్నటువంటి అగ్నిమాపక కేంద్రం కానీ ఇక్కడ సబ్స్టేషన్ అవసరం ఉన్నది, వారు గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ దిశగా మరి ప్రయత్నం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ఒక విన్నపం అన్నగా రంగన్న గారికి, ఎందుకంటే మనది సబ్ డివిజనల్ అంటే పిఆర్ సబ్ డివిజనల్ గూడూరుకు తయారు చేస్తా ఉన్నారు. గతంలో ఉన్న ప్రొసీడింగ్స్ ఈ విధంగా చేస్తా ఉన్నారు. దాన్ని కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. గూడూరికి పోతే మనం గతంలో కూడా కోర్టు కూడా గూడూరు తీసుకుపోయాం. ఇక్కడ ఒక పెద్ద మార్కెట్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఉంటుంది, అన్ని వసతులు ఉన్నా కూడా తీసుకుపోయి గూడూరులో పెట్టేటువంటి గూడూరు నాయకులు ప్రయత్నం చేస్తా ఉంటే ఇక్కడ మనం స్పందించకపోతే నష్టం జరిగేటువంటి అంశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరన్న విధంగానే పార్టీలకు అతీతంగా మరి PR sub divisional Kesamudram sub centre ఇక్కడనే ఉండేటట్టు, టీఈ ఉండేటట్టుగా మరి ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సీతక్క గారిని కలుస్తాం, ఖచ్చితంగా కేసముద్రంలో అయ్యేటట్టుగా చేద్దామన్నారు. మీ సహకారం అందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి కలిసి అది సాధించారు.
పాలకులం కాదు సేవకులం అని చెప్పేసి అనేక సందర్భాల్లో మన ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. నేను అదే విధంగా ప్రతి ఒక్కరిని నేను సంబోధించేది ఏంటంటే, తక్కువ వడ్డీ రుణంతో మీకు కావలసినటువంటి అనేక సదుపాయాలు ఏదున్నా కూడా మీరు బ్యాంకులు, డిసిసి బ్యాంకులను మీరు సంప్రదించండి. అక్కడ మీకు తెలియకుండా సంబంధిత అధికారులు ఉంటారు, వాళ్ళని కలవండి. కలిసి మీరు ఇక్కడ లాభాలు పొంది, అలాగే మీరు పనిముట్లు కావచ్చు, యూరియాలు ఏదున్నా కూడా రైతులకు సంబంధించినటువంటి అనేక పనిముట్లతో పాటుగా వ్యవసాయ రుణాలు కూడా తీసుకొని మీరు వెంటనే క్రమబద్ధ టైంలో, కరెక్ట్ టైంలో ఆ రుణాలను అలాగే టైంలో కడితే బ్యాంకు అభివృద్ధి చెందుతుంది, అలాగే రైతులు కూడా నష్టపోకుండా ఉంటారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఇప్పుడే డిసిఓ ఖుర్షీద్ గారు చెప్పడం జరిగింది. వీరు ఈ బ్యాంకు సంబంధించిన ఎక్కడ లోన్ తీసుకోకుండా మన భూదాతలు నారాయణ రెడ్డి గారు అలాగే వెంకటరెడ్డి గారు వాళ్ళు గొప్ప మనసుతోటి ఈ బ్యాంకు నిలబడాలని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళు దాతలుగా ఈ భూమి ఇచ్చినందుకు వాళ్ళందరికీ చేతులొచ్చి దండం పెడుతూ మొక్కుతూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎక్కడ లోన్ తీసుకోకుండా వాళ్ళ స్వయం శక్తితోటి వాళ్ళు ఈ గోడౌన్ అలాగే ఆ బ్యాంక్ రూమ్ లో కూడా కట్టించడం నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉండు రైతులకు 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఆ రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాం. రైతులకు సానుకూలంగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.